అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్. నేను టెట్ డిఎస్సి ఆస్పిరెంట్ని. నాకు తెలుసు మనలాంటి స్టూడెంట్స్ ఎంతమంది కష్టపడి చదువుతున్నాము, ఎంత ఆతృతగా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాము. అందుకే మీతో ప్రతిరోజు టెట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్, బుక్స్, స్టడీ ప్లాన్స్, ఇంకా ముఖ్యంగా మోటివేషన్స్ను షేర్ చేస్తూ వస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఎన్నో ముఖ్యమైన విషయాలు మీతో పంచుకుంటున్నాను. వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. వచ్చే రెండు వారాల్లో TET Notification విడుదలయ్యే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం మనకు అందుతుంది. ఇది మనందరికీ మంచి వార్త. ఎందుకంటే డిఎస్సిలో ఎవరైతే టెట్లో మార్కులు తక్కువగా ఉండి ఉద్యోగం కోల్పోయారో, అదేవిధంగా జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన టెట్ ఎగ్జామ్ హార్డ్గా రావడం వలన పాస్ కాలేకపోయారో వారందరికీ ఇది నిజమైన శుభవార్తే. ఇది సాధారణ నోటిఫికేషన్ కాదండి ఫ్రెండ్స్, మన కష్టానికి పట్టుదలకు ఒక గుర్తింపు. అందుకే దీన్ని నేను బ్రేకింగ్ న్యూస్లా మీతో షేర్ చేస్తున్నాను. ఈ వార్తను నిజంగా నమ్మవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ నమ్మవచ్చు ఫ్రెండ్స్. గత డిఎస్సిలో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో వారు తప్ప టెట్ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న ఏ నిరుద్యోగి గత డిఎస్సి వలన సంతోషంగా లేడు. కాబట్టి వారిని శాంతపరచడానికి అయినా TET Notification వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లో వారి ప్రభావం చూపించాలంటే ఎవరైతే డిఎస్సి వలన నష్టపోయారో వారి కోపాన్ని చల్లార్చడానికైనా నోటిఫికేషన్ ఇస్తారు. నేను ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ లింక్ని మీ ఫ్రెండ్స్కి అండ్ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసినట్లయితే ఇలాంటి మంచి వార్తను వాళ్ళు తెలుసుకుంటారు. ఇప్పుడు అసలైన టెన్షన్ మొదలవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొందరు స్టూడెంట్స్లో భయం మొదలవుతుంది, ఇంకా సిలబస్ పూర్తి కాలేదు, టైం చాలదని. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ భయం ninety percent of the syllabus పూర్తి చేసిన వారిలో కూడా ఉంటుంది. సో మొదట మీరు కంగారు పడకండి. నోటిఫికేషన్ వస్తే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లు అక్టోబర్ చివరి వారంలో రావచ్చు. సో ఈ నెలలో ఇంకా థర్టీ డేస్ ఉన్నాయి. నోటిఫికేషన్ వచ్చాక minimum sixty days to ninety days time ఇస్తారు కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. టైం సరిపోదేమో అని ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే నోటిఫికేషన్ వచ్చాక ఒకవేళ నైంటీ డేస్ టైం ఇస్తే ఈ నెల చదవకపోతే వేస్ట్ అయినట్లేగా. కాబట్టి ఈరోజే ప్రారంభించు. ఇది కేవలం టెట్ మాత్రమే, డిఎస్సి కాదు. టెట్లో ఓ మోస్తారు మార్కులతో కూడా ఉద్యోగం సాధించవచ్చు. కాబట్టి ఇకనైనా వాయిదాలు వేయకుండా ప్రారంభించు. ఎంత చదివారో కంటే చివరి రోజుల్లో మీరు ఎంత క్రమశిక్షణతో చదువుతారో అదే ఫలితం ఇస్తుంది.
ఎంత సమయం రోజుకు కేటాయించాలి? ఫ్రెండ్స్, ప్రతిరోజు కనీసం six to eight hours dedicate చేసి చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. ఒకవేళ మేము ఉద్యోగం చేయకుండా ఇంటి దగ్గరే ఉంటున్నాం సార్ అంటే డైలీ కనీసం ఫిఫ్టీన్ డేస్ అయినా మీరు సమయాన్ని కేటాయించండి. ఉదాహరణకి టెన్ డేస్లో తెలుగు పూర్తి కావాలని టార్గెట్ పెట్టుకోండి. మరో టెన్ డేస్లో సైకాలజీ పూర్తి కావాలని, అప్పుడు మీకే మీ మీద నమ్మకం కలుగుతుంది. ట్వంటీ డేస్లో టూ సబ్జెక్ట్స్ పూర్తి చేశానని. ట్వంటీ డేస్లో పూర్తి అవుతాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవి పూర్తి అవుతాయి. ఇక మిగిలింది ఎన్ని సబ్జెక్ట్స్? Three subjects. అందులో ఒకటి మీ కాంటెంట్ ఉంటుంది. ఉదాహరణకి సైన్స్ వాళ్ళైతే సైన్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి, సోషల్ వాళ్ళకైతే వాళ్ళ సోషల్ కాంటెంట్ ఉంటుంది, అదేవిధంగా మ్యాథ్స్, ఫిజిక్స్. ఇంకా చివరగా ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ ఉంటాయి. వాటికి టూ మంత్స్ సరిపోదా? ఒక్కసారి ఆలోచించు. ఇంకో విషయం, టెన్షన్ పెట్టుకోకండి. టెన్షన్ పడితే చదివినది కూడా గుర్తు రాకపోవచ్చు. అందుకే పాజిటివ్ మైండ్ సెట్తో చదవండి. సార్ అంత చెప్పారు TET Notification గురించి, అన్ని గురించి, మరి ప్రిపరేషన్ టిప్స్ ఏంటి అని మీరు నన్ను అడగవచ్చు. మొదటగా ప్రీవియస్ పేపర్స్. ఇవి గత సంవత్సరంలో ఫిబ్రవరి మరియు జూలైలో జరిగిన పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో గతంలో వీడియోని చేశాను, చూడండి. కనీసం వీక్లీ టూ పేపర్స్ సబ్జెక్ట్ వైజ్గా చేయండి. పేపర్ అంతా చేయకండి, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్వి, టూ థౌజండ్ ఫోర్టీన్వి చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే సిలబస్ మారింది. మీరు ఆ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటుంది. అరే నాకు ఈ బిట్ రాలేదనే టెన్షన్ మీలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే చేయండి. Next mock test. Daily two three mock test subject wise చేయండి. ఎక్కడ దొరుకుతాయో నేను మీకోసం వీడియో చేస్తాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మూడవదిగా సబ్జెక్ట్ ప్రియారిటీ. మొదట ఏం చదవాలో ముందుగా నిర్ణయించుకోండి. త్వరలో ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి వీడియో చేస్తాను. ఇక చివరిదిగా నోట్స్ తయారు చేసుకోండి. ఇది రివిజన్కి చాలా ఉపయోగపడుతుంది. చివరి రోజుల్లో రివిజన్ అనేది చాలా అవసరం. ఫ్రెండ్స్, నేను గత డిఎస్సిలో కూడా రివిజన్ ద్వారానే మంచి మార్కులు తెచ్చుకోవడం జరిగింది. మన రివిజన్ ఎంత బాగుంటుందో మన అటెన్షన్ అనేది ఎగ్జామ్ రోజు అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక చివరగా మీకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ రెండు వారాలను వృధా చేయకుండా చదువుకు కేటాయించండి. నోటిఫికేషన్ వస్తుందని నమ్మకంతో చదివితే రాబోయే రోజుల్లో అది మీ ఫలితానికి దగ్గర చేస్తుంది.
మన కష్టం ఎప్పటికీ వృధా కాదు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్తుకు ఒక బలమైన అడుగు. మనమందరం కలిసి ఈసారి టెట్ డిఎస్సిలో విజయం సాధిద్దాం. నా ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ప్రతి టెట్ డిఎస్సి ఆస్పిరెంట్కి షేర్ చేయండి. సదా మీ విజయాన్ని కాంక్షించే మీ Anil Kumar. All the best.